ఎస్ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి చొరవతో పదిహేడు సంవత్సరాలుగా ఎదురు చూసిన brahmana vellemla ప్రాజెక్టు పూర్తి కావడం చాలా సంతోషంగా ఉందని గ్రామస్తులు అంటున్నారు. లక్ష ఎకరాకు సాగు, తాగునీరు అందించే ప్రాజెక్టు ఈ రోజు cmrevanth reddy చేతుల మీదుగా ప్రారంభం కావడంతో హర్షం వ్యక్తం చేసిన brahmana vellemla గ్రామస్తులతో మా నల్గొండ ప్రతినిధి కిరణ్ మరింత సమాచారం అందిస్తారు.
ముఖ్యమంత్రి హోదాలో తొలిసారి నల్గొండ జిల్లా పర్యటనకు వస్తున్నారు. ముందుగా ఆయన నల్గొండ జిల్లాలోని నార్కట్పల్లి మండలం brahmana vellemla గ్రామం. ఇది మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సొంత గ్రామం. ఈ గ్రామంలో రెండు వేల ఎనిమిదిలో అప్పటి రాజశేఖర రెడ్డి ఈ యొక్క brahmana vellemla ప్రాజెక్టుకు ఇక్కడ శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ యొక్క ప్రాజెక్టును శాంక్షన్ చేయించుకొని ఈ యొక్క ప్రాజెక్టుకు దాదాపు ఆరు వందల డెబ్బై కోట్ల పైగా నిధులు వెచ్చించి ఈ యొక్క ప్రాజెక్టును పూర్తి చేసుకున్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో పది సంవత్సరాలు ఉన్నప్పటికీ కూడా ఈ ప్రాజెక్టును పూర్తి లేక పూర్తి చేయలేకపోయారని, తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ యొక్క ప్రాజెక్టును పూర్తి చేసుకున్నామని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా అంటున్నారు. అయితే మనతోని మాట్లాడడానికి ఈ యొక్క brahmana vellemla గ్రామానికి చెందినటువంటి కాంగ్రెస్ నాయకులు, మండల పార్టీ అధ్యక్షులు ఊషయ్య గారు ఉన్నారు. చెప్పండి, మీ యొక్క గ్రామానికి తొలిసారి ముఖ్యమంత్రి హోదాలో రేవంత్ రెడ్డి గారు వస్తున్నారు, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఈ ప్రాజెక్టు పూర్తి కావడం వల్ల?
ఇది చాలా సంతోషకరమైన దినం ఈరోజు. మా brahmana vellemla ప్రాజెక్టు గత పది పదిహేడు సంవత్సరాలకెళ్ళి ఇది పెండింగ్లో ఉన్నది. తెలంగాణ వస్తే అన్న ఈ ప్రాంతం చాలా ఎడారి ప్రాంతం మరియు ఫ్లోడ ఫ్లోరైడ్ ఏరియా. ఇక్కడ వెయ్యి నుంచి పదిహేను వందల ఫీట్లు వేస్తే కానీ రైతులకు సాగుని సాగు చేయడానికి నీరు రాదు కాబట్టి త్రాగునీరు కూడా ఇబ్బంది ఉందని చెప్పేసి అప్పుడు రాజశేఖర రెడ్డి గారితో రెండు వేల ఎనిమిదిలో కొట్లాడి మా ప్రియతమ నేత, మా brahmana vellemla ముద్దుబిడ్డ అయినటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఈ ప్రాజెక్టు తేవడం జరిగింది. ఆ కళ ఈరోజు నెరవేరింది. మేము మా ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే వేముల వీరేశం అన్న గారు కూడా ఈ ప్రాజెక్టు కోసం అనేక మార్లు అసెంబ్లీలో కొట్లాడి మరియు ఇప్పుడున్న మా ముఖ్యమంత్రితోని మా మంత్రివర్గతో మాట్లాడి చేయడం జరిగింది. అదేవిధంగా కోమటిరెడ్డి బ్రదర్స్ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు కూడా ఈ ప్రాజెక్టు ఒకటి రైతులకు వస్తే ఇది చాలా ఈ ప్రాంతం బాగుపడుతుంది, ఈ ప్రాంతం ఫ్లోరైడ్ ఏరియా కాబట్టి మంచినీరు కూడా దొరుకుతుంది, ఈ ప్రాంత ప్రజలు సుఖ మంచి సుఖ సంతోషాలతో సిరులు పండిస్తారని చెప్పేసి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు కూడా ఎన్నోసార్లు మార్లు మాట్లాడి దీన్ని తేవడం జరిగింది. కాబట్టి ఈ దినం అనేది మేమందరం ఈ ప్రాంత ప్రజలము, ఈ ప్రాంత రైతులము, ఈ ప్రాంత నాయకులం అందరము మేము కోమటిరెడ్డి బ్రదర్స్కు రుణపడి ఉంటాం. వారికి మేము లక్ష మంది రైతులతో ప్రత్యేకంగా ఒక సభ, ధన్యవాద సభ, రుణం రుణ రుణం మా వారి యొక్క రుణం తీర్చుకునే పెద్ద ఎత్తున ఒక సభ కూడా పెట్టాలని మేము ఇక్కడ రైతులు చాలామంది కోరుకుంటున్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మీరు చెప్పండి, ఈ యొక్క గ్రామానికి ముఖ్యమంత్రి హోదాలో రేవంత్ రెడ్డి వస్తున్నారు. చిరకాల వాంఛైనటువంటి మంత్రి వెంకరెడ్డి గారి కళ, రాజగోపాల్ రెడ్డి యొక్క కళ నెరవేరుతుంది. మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
ముఖ్యంగా కోమటిరెడ్డి బ్రదర్స్ వెంకరెడ్డి సార్కు, రాజగోపాల్ రెడ్డి గారికి పాదాభివందనం తెలియజేసుకుంటూ, ఈ ప్రాజెక్టు కోసం ఆ రోజున్న డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని మీకు మంత్రి పదవి కావాలన్నా ఏం కావాలన్నా వెంకరెడ్డి గారు అంటే నాకు మంత్రి పదవి వద్దన్నా, ఇక్కడ ఉన్న పరిస్థితుల ప్రకారం రైతులకు నీరు అందించాలి, సాగునీరు తాగునీరు అందించాలని చెప్పి నాకు మంత్రి పదవి వద్దని చెప్పుకొని ఈ ప్రాజెక్టు శాంక్షన్ చేసుకోవడం జరిగింది. దాని తర్వాత రాజశేఖర రెడ్డి గారు చనిపోవడం, మళ్ళా మంత్రిగా విద్యార్థులు చనిపోతున్నారు. మన తెలంగాణ ఫస్ట్ ముఖ్యం, పదకొండు వందల మంది విద్యార్థులు చనిపోయారు. దానికోసం మంత్రి పదవిని పక్కన పెట్టి తెలంగాణ సాధించుకున్న తర్వాత మన దురదృష్టం కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కావడం, ఈ ప్రాజెక్టుని ఆపడం, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి పేరు వస్తుంది, వాళ్ళకి పేరు వచ్చే ప్రాజెక్టు మనకు వద్దని చెప్పి వాళ్ళు ఆపడం జరిగింది. ఇవాళ మనం మన ప్రభుత్వాన్ని మనం తెచ్చుకొని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని సాధించుకొని మళ్ళీ మంత్రి మంత్రిగా ఈ ప్రాజెక్టుని కంప్లీట్ చేసుకొని ఈ రోజు మళ్ళీ ఉన్న రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారిని తీసుకొచ్చి బ్రాహ్మణ గారిని తీసుకొచ్చి ఈ రోజుని ఇది ఓపెన్ చేయడం జరుగుతుంది. దీనికి రైతులు ప్రతి ఒక్క రైతుని ఎవ్వ ఏ రైతుని అడిగినా ఇదొక్కడైతే సాలయ మాకు, ఇదొక్కడైతే సాలయని ఎవ్వరి నోర కూడా వచ్చింది. అదేవిధంగా ఇవాళ దీన్ని పూర్తి చేసిండు. కాలువల ద్వారా కూడా ప్రతి ఒక్క చెరువుకు నీరు అందిస్తానని హామీ ఇచ్చినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుసుకు తెలియజేసుకుంటున్నాను.
ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. పదిహేడు సంవత్సరాల చిరకాల వాంఛ నెరవేరిందని గ్రామానికి చెందినటువంటి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి పూర్తి సహాయ సహకారాలతోటి ఈ యొక్క ప్రాజెక్టు పూర్తయిందని, ఈ యొక్క ప్రాజెక్టు లక్ష ఎకరాల పైగా సాగు తాగునీరు అందనుందని, ప్రజల కష్టాలు తీరనున్నాయని brahmana vellemla గ్రామస్తులు అయితే అంటున్నారు. brahmana vellemla ప్రాజెక్టు నుండి కిరణ్, Raj News, ఉమ్మడి నల్గొండ జిల్లా.